ఫ్రెండ్స్, ఇందులో మొన్న బంగినపల్లి గుచ్చాను చూసారా, అప్పుడే మొక్క వచ్చేసింది. చూడండి ఫ్రెండ్స్, ఇందులో మొక్కలు వస్తూనే ఉన్నాయి. కలవటేరకాయలు one two three four and five. మన తోటకూర బాగా ఆకులు వస్తున్నాయి ఫ్రెండ్స్, చాలా అందంగా ఉన్నాయి ఫ్రెష్గా. అండ్ మీకు ఇంకోటి చూపించాలి, ఏంటంటారా, ఇక్కడ చూడండి, చూసారా, ఇది ఒక ఎండుమిర్చి. ఎండుమిర్చిలోంచి మొక్కలు వచ్చేస్తున్నాయి చూడండి ఎలా వస్తున్నాయో మొక్కలు. ఇదేదో మొక్క మొలిచింది ఫ్రెండ్స్ ఇక్కడ. ఇది తోటకూర అనుకుంటున్నాను, అవునో కాదో తెలీదు, తోటకూరలాగే ఉంది. గాలేస్తుంది ఫ్రెండ్స్ ఇవాళ చల్లగా, ఎండ ఉంది అండ్ గాలి కూడా. ఇందులో కూడా గుచ్చాను ఫ్రెండ్స్, రసం కాయలు గుచ్చాను రెండు, మరి అవి ఎప్పుడు వస్తాయో తెలీదు, చూద్దాం. బంగినపల్లి అయితే వచ్చేసింది, బట్ ఇప్పుడు అప్పుడే కాయలు అయితే కాయదు, ఎప్పుడుకో చెట్టు ఎదగాల, బట్ మొక్క అయితే వచ్చింది. ఇవి మాత్రం చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, కలర్ చాలా క్యూట్గా ఉంది. బుజ్జి చెట్టు ఆకులు చూసారా ఎంత అందంగా ఉన్నాయో. బట్ ఇదే సరిగ్గా రాలేదు ఫ్రెండ్స్ అస్సలు, దీనికి ఏదో చీడ పట్టినట్టు వచ్చింది. మన తోటకూర ఓటెక్కిపోయి చనిపోయింది ఫ్రెండ్స్, ఇదిగో చూసారా.
ఇంక ఇది కూడా చనిపోయింది, బట్ దీనికైతే చిగురు వచ్చింది. అండ్ దీనికి కూడా చిగురు వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నత్తలు అంటే శంఖం నత్తలు బెండకాయని ఎలా తినేస్తున్నాయి చూసారా? మొత్తం పైన అంతా తినేసినాయి. ఇవి కూరగాయలు తింటాయి అనుకుంటా ఫ్రెండ్స్. నేను ఇప్పుడు దాకా ఇవి మట్టి తిని బతుకుతాయి అనుకున్నాను, బట్ కాదు, వెజిటేబుల్స్ కూడా తింటున్నాయి ఇవి. చూసారా ఎలా తింటున్నాయో? మన గోంగూర చాలా ఉంది ఫ్రెండ్స్, చూడండి అంతా గోంగూర ఫ్రెష్గా. చూడండి ఫ్రెండ్స్, ఈ పువ్వు గుత్తి ఎంత అందంగా ఉందో మొగ్గలతో. అండ్ ఇక్కడ కూడా ఒక పక్కన ఎండన, ఒక పక్క గాలి. బెండకాయ మీద పురుగు వచ్చింది చూడండి. వన్ టూ అండ్ త్రీ, మూడోది కూడా వచ్చేసింది ఫ్రెండ్స్ బెండకాయ. నా మొరం బాగా ఎదుగుతుంది ఫ్రెండ్స్, చూడండి. మొన్నటికి ఇప్పటికి హైట్ పెరిగింది చిగుళ్ళు చూసారా, కొత్త చిగురు వచ్చింది.